సార్ ఇటు sir. Okay sir. Sir okay sir, open చేయండి.
సాయి బ్రతికేది కొన్నాళ్ళే. ఏ క్షణం ఏం జరుగుతుందో అని ప్రతి క్షణం చేస్తూ బ్రతుకుతున్నా. మీ అందరిలో ప్రతి ఒక్కరికి కూడా ఒక గోల్ ఉంది. అది డబ్బులు సంపాదించడం కావచ్చు, ప్రేమించిన అమ్మాయి కావచ్చు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం.
అందరికీ నమస్కారం. మేము చాలా కష్టపడి అందరం టీం అందరం, నేనని డైరెక్టర్ గారని కాదు, డ్రింకర్ సాయి టీం మొత్తం కష్టపడి మేము ఒక ప్రోడక్ట్ని తయారు చేసాం. దాన్ని గుంటూరు వాళ్ళు, మరి ముఖ్యంగా గుంటూరియన్స్ మామూలుగా కాదు, ఎక్కడో తీసుకెళ్ళి ఎక్కడో పెట్టారు. దానికి నిజంగా ఇక్కడ ఆప్షన్ లేదు. మా పాదాభివందనం అండి మీ అందరికీ, చాలా thanks అండి.
సైలెంట్.
ఒక నాకు హీరో, నన్ను హీరోని చేశారండి, అందుకంటే ఏం కావాలి. Thanks అండి.
ఇది మీ ఫస్ట్ మూవీ అండి?
నా ఫస్ట్ మూవీ యాక్చువల్గా సింధూరం అండి. అది కాన్సెప్ట్ ఓరియంటెడ్ అనమాట. దాంట్లో అందరికీ ఈక్వల్ రోల్స్ ఉంటాయి. హీరోయిన్ కాకుండా హీరో కానీ హీరోయిన్ కానీ శివబాలాజీ గారు. డ్రింకర్ సాయి అనేది ప్రాపర్ మూవీగా నాకు బాగా హెల్ప్ అయింది ఈ మూవీ.
ఫ్యూచర్లో ఏమైనా పెద్ద పెద్ద డైరెక్టర్తో ఏమైనా తీసే ఛాన్స్ ఏమైనా ఉందా?
అండ్ పెద్ద డైరెక్టర్లు అవకాశం వస్తే ఎవరైనా చేస్తారు కదా. రావడానికి ఇది చాలా హెల్ప్ అయింది. ఎప్పుడో అందరు నన్ను హీరో అయ్యాక హీరో అని గుర్తిస్తున్నారు. నేను ఏం లేనప్పుడు, నేను అసలు నార్మల్ మనిషి అన్నప్పుడు నాలో ఇంత నన్ను చూసి నన్ను హీరోగా ఫీల్ అయిన మా డైరెక్టర్ గారికి నిజంగా నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను. అందరికంటే ఈయన నాకు చాలా ఎక్కువ అవుతారు.
నెక్స్ట్ నెక్స్ట్ మీరు ప్లాన్ చేస్తున్నారా?
వచ్చిందండి, వాళ్ళు అనౌన్స్ చేస్తామన్నారు. పెద్ద ప్రొడక్షన్ హౌస్లోనే వచ్చింది. ఈ సినిమా దయ వల్ల, ఈయన దయ వల్ల వచ్చింది.
డైరెక్టర్ గారిని.
మా గురువు గారు సత్యానంద్ గారు చాలా హెల్ప్ చేశారు నాకు ఈ సినిమాకి కానీ, నన్ను ట్రైనింగ్ అప్పుడు కానీ, నేను యాక్టింగ్ ఇప్పుడు అందరూ ఇంత బాగా చెప్తున్నారంటే దానికి కారణం ఆయనే. నరేంద్ర గారిని ప్రభాస్ వాళ్ళ బావగారు, ఆయన వల్ల సినిమా రిలీజ్ అయింది. ఇట్లా చాలా మంది హెల్ప్తో ఈ సినిమా బయటకు వచ్చిందండి.
డైరెక్టర్ గారు
మీరు కొంచెం చూడండి అన్నా, లేకపోతే నేను మాట్లాడనా?
మాట్లాడు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాడికి thank you so much అండి. డ్రింకర్ సాయి అనే సినిమా అఖండ మెజార్.
గురువు గారు ఆయన మా అభిప్రాయాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము ఇప్పుడు వాళ్ళు
అది చెప్పే విధానం ఉంటుంది, చేయి చేసుకోకూడదు.
సినిమాలోకి ఇన్వాల్వ్ అయ్యి అలా అయింది.
చించపరుస్తూ ఒక క్యారెక్టర్ సినిమా అంతా చాలా బాగుంది, బాగా తీశారు. హీరో గారు అందరూ నటన పరంగా చాలా బాగా చేశారు, దానికి మేము అభినందిస్తున్నాం. కానీ ఒక క్యారెక్టర్ను మాత్రం కించపరుస్తాం కరెక్ట్ కాదనే మా అభిప్రాయం అండి. మా అభిప్రాయాన్ని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే డైరెక్టర్ గారికి ఒకసారి చెప్పామనుకోండి, రెండోసారి అటువంటి చేయకుండా ఉంటారని మా అభిప్రాయం చెప్పాము. అదేం తప్పు కాదు కదా. కొట్టకూడదండి, మేము కొట్టలేదండి, మేము కొట్టలేదు, అడిగాము. అడగటం తప్పు కాదు కదా.
మీ డబ్బుల కోసం, మీ స్వార్థం కోసం, మీ ప్రయోజనాల కోసం సంఘంలో పెద్ద మనుషులు కించపరచడం చాలా తప్పండి.
అడిగాము. కొన్ని లక్షల మంది ఉన్నారండి ఆయనకి అభిమానులు ఆయనకి కొన్ని లక్షల మంది ఉన్నారు.
చాలా లక్షల మంది ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరినీ కించపరచడం తప్పు కదా. సంఘంలో పెద్ద మనిషిగా తన పాత్ర తను చేయాలి కదా.
అది
ఇన్ని సినిమాల్లో ఇన్ని పాత్రలు చేయిస్తారే, ఆ పాత్ర సరిగ్గా చేయటం చేద్దాం.
ఏ పాత్ర అండి సినిమాలో అది?
ఏమండి, mantena satyanarana గారిని
ఏంటి ఆయన
అనేది అలియోపతి ఈయన నేచురల్ గా ఏంటి మొలకల ద్వారా ఆయన అనేక రకాలుగా కొన్ని లక్షల మందిని ఇదిగో ఆరోగ్యవంతులను చేస్తున్నాడు. ఒక ఆశ్రమం పెట్టుకొని ఆయన్ని కించపరచడం కాదు అని మా అభిప్రాయం అండి.
ఏం కించపరిచారు?
ఉన్నమాట ఉండట్టు చెప్తున్నాం.
ఏం కించపరిచారు?
అది కించపరిచారంటే వంతెన అని చెప్పేసి మంతెన్ని వంతెన అన్నారు. అది కరెక్ట్ కాదు. మా అభిప్రాయం మేము చెప్పాం, కానీ సంఘంలో పెడతాం. ఇది
మీరేం డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా మేమందరం కలిసి ఒక యూనియన్ అయ్యి దీన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తాం అంతే.
కించపరిచే సీన్లు తీసేయాలండి.
సినిమా విజయవంతమైంది కాబట్టి కొంచెం ఫ్యాన్స్ మీట్ కింద అందరిని ఆడియన్స్ కలుద్దామని హైదరాబాద్ థియేటర్ తిరిగాము. అక్కడ అయిపోయింది. గుంటూరు మా వాడు కొంచెం బాగా ఇష్టమైన ప్రదేశం అని చెప్పి నాది పక్కన ఉన్న అవనిగడ్డ కాబట్టి కొంచెం వచ్చి కలుద్దామని వచ్చాము.
నేను ఇక్కడే చదువుకున్నాను ఇంజనీరింగ్.
కలుద్దామని వచ్చాము. అసలు ఒక్క మాట కూడా మాట్లాడకుండానే వచ్చారు. ఏంటంటే మా వాళ్ళు mantena satyanarana గారి ఫ్యాన్స్ అంట.
అతని ఏదో అసభ్యకరమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
సినిమాలో ఒక మ్యాటర్ రాస్తాం. ఈ చిత్రంలో పాత్రలు కల్పితాలు ఎవరిని ఉద్దేశించి ఎందుకు రాస్తామంటే ఎవరి కాళ్ళు ఓన్ చేసుకుంటారని. ఇప్పుడు ఆయన mantena satyanarana గారు అంటే నాకు చాలా గౌరవం ఉంది, మంచి అభిప్రాయం ఉంది. ఆయన ఏంటంటే సమాజానికి మంచి హెల్ప్ఫుల్ గానే ఉన్నారు. నేను ఆయన కాకుండా అలాంటి క్యారెక్టర్ ఎలా ఉంటుందనే ఉద్దేశంతో వంతెనాన్ని పెట్టుకున్నాను. పెట్టుకొని సరదాగా జనాల్ని ఆడియన్స్ నవ్వించడం కోసం చివరిలో మళ్ళీ ఆయన చేత ఒక మంచి విషయం చెప్పించాను. దాన్ని సరదాగా తీసుకున్న వాటిని సీరియస్ తీసుకుని ఇలా దాడి చేయడం కరెక్ట్ కాదు కదా భయ్యా. నేను ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింది తను తింటా కాదు కదా. చూసారుగా మీరు సడన్ గా ఎక్కడి నుంచి వచ్చారు అంతమంది మీద పడితే.
కాదు కాదు, సినిమా గురించి మాట్లాడదాం, ఇదే అయిపోతుంది మొత్తం. Cool sir.
కాదు,
సినిమాని సినిమాలాగా చూడాలి కానీ
కాదు, మమ్మల్ని లాగేశారు. లేకపోతే అసలు నేను అసలు దెబ్బ పండించేవాడు కాదు.
సొంతూరు అని తీసుకొచ్చారు ఏంటి మనిషి?
సార్ లేదు సార్, యాక్చువల్గా గుంటూరు అయినా సరే మాకు పిలిచి మీరు అవకాశం ఇచ్చారు సార్. కానీ ఇది మా గుంటూరులో జరగటం చాలా బాధగా ఉంది.
గుంటూరు వాళ్ళకి షూటింగ్ అంతా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ జరిగింది మరి షూటింగ్. ఇక్కడ వాళ్ళు అంతమందిని ఎంకరేజ్ చేశాను సినిమాలో నేను. ఆ సాయిని అతన్ని ఇతను చాలా మంది
వాళ్ళు ఆ మూవీలో సన్నివేశాలు తొలగించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఎవరండి? అది ఆ సన్నివేశం తొలగించే అవకాశం లేకుండా
ఇప్పుడు వచ్చిన వాళ్ళు.
సార్,
అంటే మంతెన అని చెప్పేసి వంతెన అని చెప్పేసి అన్నారు వాళ్ళు.
సెన్సార్ వాళ్ళు వాళ్ళకి అభ్యంతరం ఉంటే వాళ్ళు మన దాకా అవసరంలా, అది వాళ్ళు చూడలేదు, ఈ టైప్ యాంగిల్ చూడలే, సరదాగా సన్నివేశం
కాదు, గౌతమ్ అక్కడే ఉన్నారు కదా, చూసుకోవాలి కదా.
ఉంచారు. అదే మనం చెప్తే మనం కట్ చేయమంటే చేసేది కాదు. అదంతా సెన్సార్ వాళ్ళ దగ్గర ఉంటుంది, సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెన్సార్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇలాంటి అభ్యంతరం ఉంటే అక్కడ చెప్పుకుంటే మాది అయిపోయింది సెన్సార్. ఏ సర్టిఫికెట్ ఇచ్చారు మాకు? చక్కగా యూత్ఫుల్ గా కనెక్టింగ్ అవుతుంది, అంత బాగుందని చెప్పి వచ్చే టైంలో ఇలా జరగడం అనేది చాలా బాధ ఉంది భయ్యా.
సార్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఆయన పేరు mantena satyanarana కదా, మంతెన అనేదాన్ని వంతెన అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అన్నారు వాళ్ళు.
ఇప్పుడు కొన్ని కొన్ని వ్యూహం సినిమాలో pawankalyan యాజ్ it is గా దించేశారు. ఏం చేశారు భయ్యా? ఇది ఇదంతా చేయడానికి సెన్సార్ బోర్డు ఉంటుంది భయ్యా, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే బయటకు వస్తాం. ఏమంటే మీరు చెప్పినట్టు ఇట్లా అభిప్రాయాలు దెబ్బతింటున్నాయి, బాధలు పడుతున్నారు కాబట్టి మేము ఊరుకోమని చెప్పి కట్ చేస్తే మేమేం చేయలేం. మేము అందుకే చేసుకునేది ఈ చిత్రంలో పాత్రలు కల్పితాలు, ఎవరిని ఉద్దేశించిన కాదని పెట్టుకుంది. అందుకే మేము అందుకే ఒక మనిషిని అట్లా ఎన్టీఆర్ గారి మీద చేయలేదా, చిరంజీవి గారు ఎవరి మీద చేయలేదండి అట్లా? మేము అట్లా అని చెప్పి నీచంగా ఏం చేయాలి? ఆయన ఒక మంచి ప్రకృతి డాక్టర్లా చూపించాము. ఒక మాట మాట్లాడుతుంది బుడ్డోడి చేత అలాంటి మాటలు వస్తాయి కాబట్టి అట్లా మాట్లాడాల్సి వచ్చింది. ఆ పిల్లోడు అనాల్సి వచ్చింది అట్లా, అంతే తప్ప వేరే ఏం లేదు దీనిలో.
అది కూడా యాక్చువల్లీ తప్పనే చూపించారు.
దీన్ని ఇంత సీరియస్ గా తీసుకొని మరి వీళ్ళ అభిమానులు ఏంటో మరి మేము ఎక్కడ చూడలేదు.
పిల్లోడిది కూడా.
ఏదో pawankalyan అభిమానులు వాళ్ళు గొడవ పడడం చూసాం కానీ నిజంగా ఆయన హస్తం ఉందని మేము అనుకోవట్లేదండి.
అది చెప్పాలి కానీ వచ్చి దాడి చేయకూడదండి, తప్పు అది. ఎంతైనా ఉంటే డిస్కస్ చేయాలి, ఏదైనా చెప్పాలి, డైరెక్టర్ గారు ఒక రెస్పెక్ట్ ఉండాలి.
మాట కూడా మాట్లాడనీయకుండా
వచ్చి వెనక నుంచి వచ్చేసి కొట్టేయటమేనా?
సార్ ఏదైనా జరిగిన దానికి గుంటూరు తరఫున మాకు అవకాశం ఇచ్చారు మీరు.
సరే ఏం అవసరం లేదు భయ్యా. లేదు లేదు, అందరూ ఎందుకు భయ్యా, అందరూ నేను కూడా వాళ్ళని నేనేమని అనుకో, కానీ మాట్లాడొచ్చు కదా అంటే నేను మాట్లాడొచ్చు కదా,
సారీ సార్, సార్ ఇక్కడ జరిగింది అవునండి సార్, ఇక్కడ ఇన్సిడెంట్
మాట్లాడాలి
మాట్లాడితే నేను సమాధానం వీళ్ళకి చెప్పిన సమాధానం వాళ్ళకి కూడా చెప్తాను కదా.
అవును సార్,
ఎమోషన్స్ ఎవరికి ఉండవు.
సారీ సార్,
నా సపరేట్ ఏం కాదు, అందరూ సంతోషం ఆనందపరచాలనే కదా నేను కూడా.
మీకోసం సినిమా ఫ్యాన్స్ అంతా వెయిటింగ్.
సినిమా అంతా వెయిటింగ్.